ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో తాజాగా నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తూ వస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని TDP, జనసేన, BJP కూటమి పార్టీల నాయకులకు ఈ పోస్టులను కేటాయిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు వివిధ రకాల కార్పొరేషన్లకు నామినేటెడ్ పోస్టులను తీశారు. భర్తీలో ఆయా పార్టీల కోసం అన్ని త్యాగాలు చేస్తూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆనాటి పాలకులకు ఎదురొడ్డి రాత్రి పగలు తేడా లేకున్నా పార్టీ జెండాను ప్రజల్లోకి తీసుకెళ్తూ తమ పార్టీల జెండాలు మోసిన పార్వతీపురం నియోజకవర్గంలో కూటమిలో ఉన్న జనసేన, BJP లో పలువురిని విస్మరించడంపై సర్వత్రా విస్మయం వ్యక్తమవుతుంది. జనసేన, BJP పార్టీలో కష్టపడిన వారు ఉన్నా కూడా అటువంటి వారికి గుర్తింపు ఇవ్వకపోవడంపై ఆవేదన వ్యక్తమవుతుంది. మొన్నటి సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీ పార్టీ జగన్ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ జెండా పట్టుకున్న వారిని భయపెట్టినా భయపడకుండా పార్టీ జెండాను ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల మనసును గెలుచుకున్నారు. JANASENA PARTY పార్వతీపురం మండలం అధ్యక్షురాలు అయిన ఆగూరు మణి, ఈమె ఒక మహిళ అయి ఉండి కూడా గత 6 సంవత్సరాలుగా రాత్రి పగలు తేడా లేకుండా పార్టీ జెండాను ప్రజల్లోకి తీసుకువెళ్తూ గ్రామబాట చేస్తూ నిరంతరం ప్రజల నుంచి సమస్యలు తెలుసుకుంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న వీర మహిళ. ఈవిడ ఆధ్వర్యంలో పార్వతీపురం మండలంలో ఎన్నో గ్రామాల్లో JANASENA PARTY జెండా ఆవిష్కరణలు చేయించారు. మరియు జనసేన పార్టీకి యువకులను, మహిళలను గ్రామస్తులతో మమేకమై JANASENA PARTY సిద్ధాంతాన్ని చెప్పి పార్టీలో చేర్పించారు. పార్టీని మండల స్థాయిలో బలోపేతం చేయడంలో ఈమె కీలక పాత్ర పోషించారు.
తన భర్త పవన్ కళ్యాణ్ వీరాభిమాని అవడంతో ఆవిడకు కలిసి వచ్చి జనసేన పార్టీలో చేరాలని తెలిపారు. అతను దేశం కోసం ఆర్మీలో విధులు చేస్తున్నప్పుడు కూడా పార్టీ కోసం, ప్రజల కోసం, గ్రామం కోసం మనం ఏదైనా చెయ్యాలి అని జనసేన పార్టీలోకి పంపించడంలో ఆమె భార్యకు అండగా ఉండి ప్రోత్సహించారు. JANASENA PARTY గుర్తించి మండల అధ్యక్షురాలుగా నియమించిన బాధ్యతలు అప్పజెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం ఎంతో విధేయతతో, ఎంతో నిబద్ధతతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావుకి ఎదురెళ్ళి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. అన్ని గ్రామాల్లో JANASENA PARTY నాయకులను గుర్తించి కార్యకర్తలను తన వైపు నడిచే విధంగా మలుచుకొని అహర్నిశలు పార్టీ జెండాను మోస్తూ వచ్చిన ఈ వీరమహిళకి తగిన గుర్తింపు ఎప్పుడు దక్కుతుందని, దక్కాలని ప్రజలు, జన సైనికులు, వీర మహిళలు ఆకాంక్షిస్తున్నారు.
నమస్కారం, నా పేరు ఆగూరు మణి, పార్వతీపురం మండల అధ్యక్షురాలు. గత 5 రోజులుగా జనసేన గ్రామ బాట అనే ప్రోగ్రాం చేస్తున్నాము. దాంట్లో మంచి స్పందన వచ్చింది. ఇంకా 52 విలేజ్లు 52 రోజులు తిరగాలనుకుంటున్నాము. అలాగే JANASENA PARTY మేనిఫెస్టో, సెల్ముఖ్యూజం అన్నీ అందులో ఉన్నవన్నీ చెప్తే అందరూ మంచి మంచి స్పందన తెలియజేస్తున్నారు. ఇంకా ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు. 5 రోజులు అయింది. ఈరోజు 6వ రోజు, 6వ విలేజ్ వెళ్తున్నాం. విలేజ్లో ప్రతి ఒక్కరు కూడా బాగా ఆకర్షించబడి.
పొలిటీషియన్గా ఉంటారని మేము ఆశిస్తూ ఆయనకి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం చేయడం జరుగుతుంది. అందులో నన్ను కూడా భాగస్థుని చేసిన జన సైనికులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే మన్యం జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు గారికి, అలాగే జనసేన నాయకులకు, జన సైనికులకు, వీరమాయులకు అందరికీ నా యొక్క నమస్కారాలండి. ఈ రోజు సెప్టెంబర్ 2వ తేదీన ఈ జెండా ఆవిష్కరణ అనే ప్రోగ్రాం చాలా మంచి కార్యక్రమం అండి. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయినటువంటి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నెన్నో జరుపుకోవాలని, అలాగే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎంతో అభివృద్ధి జరిగింది. అలాగే సీఎం అయ్యి రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి బాటలోకి నడిపిస్తారు. కంపల్సరీ 2029లో పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారని బలంగా మేమందరం కోరుకుంటున్నాము. సీఎం అయితే ఆయన ఖచ్చితంగా అయ్యి రాష్ట్రాన్ని మంచి భవిష్యత్తు ఇస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.